హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కాజు చిక్కీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కాజు చిక్కీకి కావలసిన పదార్థాలు: మనం రోస్టెడ్ కాజు తీసుకోవాలి. ఇవి నెయ్యి లేకుండా వేయించుకున్న రోస్టెడ్ జీడిపప్పు అనమాట. రోస్టెడ్గా వేయించుకోవాలన్నమాట. నెయ్యి లేకుండా దోరగా వేయించుకున్న రోస్టెడ్ కాజు. మనం 2 కప్పుల కాజు తీసుకుంటే 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. ఈక్వల్ క్వాలిటీ, 1 కప్కి 1 కప్ బెల్లం, 1 కప్ కాజు తీసుకుంటే 1 కప్ బెల్లం తీసుకోవాలి. నేను 2 కప్స్ కాజు తీసుకున్నాను, 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం వాటరు. ఇప్పుడు కాజు చిక్కీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఇలాంటిది ఒకటి పెట్టుకున్నాను కళాయి. ఇందులో బెల్లం వేస్తున్నాను. 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. 2 కప్స్ కాజుకి 2 కప్స్ బెల్లం, మనం ఈక్వల్ క్వాలిటీ తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం మునిగేంత వరకు వాటర్ వేస్తున్నాను. మనం బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని మనం దీన్ని ముదురు పాకం పట్టుకోవాలి. ఎప్పుడైనా కాజు చిక్కీకి ముదురు పాకం పట్టుకోవాలి. బెల్లము వాటర్లో కరిగి చక్కగా కరుగుతుంది. మనం దీన్ని ముదురు పాకం పట్టుకోవాలన్నమాట. కాజు చిక్కీ చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి ఎంతో హెల్దీ అనమాట. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు. పల్లీ చిక్కీ, కాజు చిక్కీ, నువ్వుల చిక్కీ ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది. బెల్లము కొంచెం కరిగిన తర్వాత, ఈ బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ మనం ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలన్నమాట. ఇందులో బెల్లంలో రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే ఇసుక అలాంటిది వస్తుందన్నమాట. ఎప్పుడైనా బెల్లంని మనం బాగా నీట్గా వడకట్టుకోవాలి. జల్లల్లో వడకట్టుకున్న తర్వాత మనం పాకం పట్టుకోవాలి. బెల్లంలో ఏమైనా ఇసుక కానీ రాళ్ళు కానీ అలాంటివి ఉంటే వస్తాయి అన్నమాట. బెల్లం అంతా కరుగుతుంది కదా, ఈ బెల్లం కరిగిన వెంటనే మనం వడకట్టుకుందాం. ఇందులో ఇసుకన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం కరగాలి, బెల్లం ముక్కలు ఉన్నాయి కదా చూడండి, ఇంకా కొంచెం కరగాలన్నమాట. ఇలాగా ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని వడకడుతున్నాను. ఇలాంటి జల్లెడ ఒకటి పెట్టుకొని చూసారా ఇసుక ఎలా వచ్చిందో. మనం ఇలాంటి జల్లల్లో వేసి వడకట్టుకోవాలి. ఇసుక చూడ ఎలా వచ్చిందో, ఇసుక అంతా పోతుందనమాట. ఇలాంటి స్టోన్స్, రాళ్ళు అలాంటివి ఉన్నా మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఎప్పుడైనా బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా మనం నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకుందాం. వాటర్తో నీట్గా క్లీన్ చేశాను. ఇప్పుడు మనం వడకట్టుకున్న జ్యూస్ని పోసేద్దాం.
చూసారా, ఇసుకంతా పోయిందనమాట. మనం ఎప్పుడు వడకట్టుకోవాలి, లేకపోతే పంటి కింద పడిపోయి పళ్ళుకు ప్రాబ్లం వస్తుందన్నమాట. రాళ్ళు పడిపోయి మనం తినలేమన్నమాట చిక్కీ. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ వంటకం చేసినా బెల్లం కరిగించి ఎప్పుడైనా మనం వంట ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బెల్లం కరగకుండా మనం చకచక అయిపోవాలి అన్నట్టుగా చేస్తే పంటి కింద పడిపోతే పంటి కింద చాలా బాధ వేస్తుంది అనమాట. ఇప్పుడు పాకం రావాలి, ముదురు పాకం రావాలన్నమాట. బెల్లం కరుగుతుంది. మనం ఇప్పుడు పోసాం కదా బెల్లము, బాగా ముదురు పాకం వచ్చేదాకా తిప్పుతూ ఉండాలన్నమాట, పొంగిపోకుండా జాగ్రత్తగా. బెల్లం కరిగిపోతే పాకం తొందరగా వస్తుంది. ముదురు పాకం రావాలన్నమాట, ఉండ పాకం రావాలి. అప్పుడు చిక్కీ కరకరలాడుతూ టేస్ట్గా ఉంటుందన్నమాట కాజు చిక్కీ. మనం నేతిలో కూడా జీడిపప్పుని కాజునది వేయించుకోవచ్చు, కానీ నేను రోస్టెడ్గా వేయించాను. నెయ్యి లేకుండా కళాయిలో రోస్టెడ్గా వేయించుకోవాలి జీడిపప్పుని. ఇప్పుడు అందరూ ఎక్కువగా నేతిలో వేసి వేపట్లేదు కదా, చక్కగా రోస్టెడ్గా వేయించుకుంటే పల్లీల్లాగా జీడిపప్పును కూడా నెయ్యి లేకుండా రోస్టెడ్గా వేయించారనమాట. వేయించి పెట్టుకున్న జీడిపప్పు అనమాట. ఇలాగా తిప్పుతూనే ఉండాలి పాకం వచ్చిందాకా. చక్కగా మనం ఇంట్లోనే చిరుతిండ్లు పిల్లలకి చేసి పెట్టవచ్చు అనమాట. స్వీటు, హాటు అన్నీ ఇంట్లోనే పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టవచ్చు అనమాట. ఇలాగా పాకం రావాలి. మనం ఇలాగా పాకం వచ్చేదాకా ఒకసారి గిన్నెలో వాటర్ పోసుకొని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. వాటర్లోకి వేస్తే ఉండలాగా వస్తే పాకం వచ్చినట్టు అనమాట. ఇంకా రాలేదు చూసారా, ఇంకా రావాలి, ఉండపాకం రావాలి. ఇంకొక 5 మినిట్స్. మనం ముందే తీసేసామంటే తీగలాగా వచ్చేస్తుంది అనమాట, చిక్కీ బాగోదు. ఎప్పుడైనా ముదురు పాకం వచ్చి ఉండలాగా వస్తేనే చిక్కీ బాగుంటుంది అనమాట. చిక్కీ కూడా కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది. పల్లీ చిక్కీ అయినా, కాజు చిక్కీ అయినా, నువ్వుల చిక్కీ అయినా పాకం ముదురు పాకం రావాలి. వచ్చినప్పుడే మనం ఈ కాజు అయినా నువ్వులైనా పల్లీలైనా యాడ్ చేయాలి. నెయ్యి వేస్తే కమ్మదనం వస్తుంది అనమాట. దేనికైనా ఈ బెల్లం పాకం వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేస్తే మంచి కమ్మదనం వస్తుందన్నమాట. ఎప్పుడైనా పాకం వచ్చిన తర్వాత మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. వాటర్లోకి వేస్తే ఇంకొంచెం రావాలి. ఇలా అంటే ఉండ అలా ఉండిపోవాలన్నమాట, అలాంటి పాకం రావాలి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాము. ఇంకొకసారి వాటర్లోకి వేసుకొని చూసారా, ఉండ ఇలా ఉండ రావాలన్నమాట. మనం ఇలా అనుకుంటే ఉండపాకం. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. కాజు యాడ్ చేద్దాం. చక్కగా ఉండపాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టాను. ఇప్పుడు ఇది ఇందులో ఒక స్పూను నెయ్యి యాడ్ చేద్దాం. నెయ్యి వేయటాన కమ్మదనం వస్తుందన్నమాట. నెయ్యి వేసి కలుపుకొని మనం జీడిపప్పుల్ని యాడ్ చేయాలి. రోస్టెడ్ జీడిపప్పు 2 కప్స్, 2 కప్స్ బెల్లానికి 2 కప్స్. మనం ఇలాగా నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ అర స్పూను ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలాచీ పౌడర్ వేసాక ఒకసారి అంతా బాగా ఈ కాజులో మిక్స్ అయిపోయేటట్టు ఇలాగా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసేద్దాం. నెయ్యి రాసుకున్నాను ప్లేట్లో. నెయ్యి రాసిన ప్లేట్లోకి దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగా అచ్చునంతటిని బాగా సమంగా పలుచుగా, మనం వీలైనంత పలుచుగా మనం స్ప్రెడ్ చేయాలి ప్లేట్కి. అప్పుడు చిక్కీ పలుచుగా బాగా వస్తుందన్నమాట, మందం లేకుండా ఉంటుందన్నమాట చిక్కీ. చూసారా, ఇది చల్లారిన తర్వాత మనం చక్కగా తుంపుకొని పీసెస్గా కట్ చేసుకోవటమే. చల్లారిన తర్వాత ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత మనం పీసెస్ కట్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చక్కగా రెడీ అయిపోయింది. మనం ఇలాగ అచ్చులు కట్ చేసుకుంటే జీడిపప్పు అచ్చు రెడీ అయిపోతుంది అనమాట. మనం చాకుతో లేపితే మనకి ఇలాగ పైకి వచ్చేస్తుంది అనమాట. చాకుతో లేపితే అచ్చు చక్కగా ఇలా ఊడొచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా కొంచెం చల్లారాలి, మీకు ముందుగానే చూపించానమాట. ఈ జీడిపప్పు అచ్చు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. చక్కగా పాకం వచ్చేసింది, కరకరలాడుతూ ఇంకొంచెం ఆరాలన్నమాట. ఆరితే చక్కగా పీసెస్ పీసెస్గా వస్తుందన్నమాట.
ధన్యవాదాలు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.